Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? త్వరలోనే nara lokesh deputy cm అవుతారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న nara lokesh త్వరలోనే డిప్యూటీ సీఎం అవుతారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి వెల్లడించారు. అలాగే జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు కూడా చేపట్టబోతున్నారని ఆయన ప్రకటించారు. ఇలాంటి సమయంలో మేమందరం ఆయన వెన్నంటే ఉంటామని స్పష్టం చేశారు. సోమవారం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి అలియాస్ పెద్దబాబు పుట్టినరోజు సందర్భంగా ఒంటిమిట్టలో టీడీపీ మండల ప్రధాన నాయకులు మదన్ రెడ్డి, సుబ్రహ్మణ్యం, దత్తాత్రేయ, మౌలాలి, నాగార్జున, దిలీప్ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన విజయశేఖర్ రెడ్డికి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు బాణాసంచా పేల్చి, శాలువా కప్పి, పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. ముందుగానే సిద్ధం చేసిన కేకును విజయశేఖర్ రెడ్డి తమ నాయకులు, కార్యకర్తలు, సన్నిహితులతో కలిసి కట్ చేసి ఒకరినొకరు నోరు తీపి చేసుకున్నారు. పుట్టినరోజు వేడుకల్లో భాగంగా మండల ప్రజలకు మేడా విజయశేఖర్ రెడ్డి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. జన్మదినం రోజు ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామిని మేడా విజయశేఖర్ రెడ్డి దర్శించుకోగా ఆయనకు అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తాను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి ఇరవయో తేదీన జన్మించానన్నారు. వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చిన సమయంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నానని ఆయన వివరించారు. ఆ సమయంలో నా వెంట ఉన్న వారంతా నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించడంతోనే నేను ఈ స్థాయిలో ఉన్నానని, నా వారు లేకపోతే నేను లేనని చెప్పుకొచ్చారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దయవల్ల నారా చంద్రబాబు నాయుడు, nara lokesh ఈరోజు అధికారంలోకి వచ్చారన్నారు. దానివల్లే ఈరోజు రాజంపేట నియోజకవర్గం ప్రజలకు అండగా ఉండి వారి సమస్యలను పరిష్కరించి వారికి సహాయపడే శక్తిని ఆ కోదండరామస్వామి నాకు ప్రసాదించారన్నారు. ఎల్లవేళలా ఆ దేవదేవుడు ఆశీస్సులు తనకు ఉండాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈయన వెంట ఒంటిమిట్ట మండల చెరువు ప్రెసిడెంట్ గంగిరెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు భానుప్రకాష్ రాజు, టీడీపీ నాయకులు డాక్టర్ శివ, దున్నూర్తుల రఘురాంరెడ్డి తదితర నాయకులు విచ్చేశారు.
అందరికి పంచుదాం, అటు ఉండండి, ఇక్కడ రండి మా.
ఆ. మీకే పంచుతాంలే ముందు. వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు, కొంచెంసేపు అటు ఉండండి అమ్మా.
నేను పెడతాలేనా, ఎందుకు తొందరపడతాను? వేస్ట్ అయిపోతాయి ఎవరు
పట్టుకున్నా.
నాకేం పదరు, నేనే రాయొచ్చు. ఇప్పుడు కావాలంటే నేనే ఉంటా, కావాలంటే నాకు వద్దని చెప్పి నా తలనొప్పి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం రాజాధిరాజాయ ప్రదయ్యదాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్వస్థవాగుంసస్థనోభిः యధేమ దేవాః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ సభూమిం విశ్వతో.
దేవా యజ్ఞమతన్వతా వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మయుద్ధ శరద్వభిः సప్తాస్యాసన్ పరిజయः సప్తసమిధ కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం వశం తం యజ్ఞం పరిః విప్రోక్షन् పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యాయశ్చయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः రుచः సామాని జఘ్నిరే సంధాకుంసు జఘ్నిరే తస్మాత్ పురుషాయ విద్మహే మహాదేవాయ
ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఉన్నాడు జరుపుతామా కార్యక్రమం?
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
యాభై మూడు మాది మొన్నటికి పదహైదు జనవరి పదహైదు యాభై మూడు.
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపతేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ సీతారామలక్ష్మణ సమేత కోదండరామస్వామినః అస్మిన్ యజమానస్య క్షేమః స్థైర్యః ధైర్యః వీర్యః అభయః ఆయురారోగ్య ఐశ్వర్య ధనధాన్యాది సంపూర్ణతావలసిద్ధ్యర్థం యజమానస్య మనస్సంకల్పిత సకల కార్యాణాం రాజాద్వారేణ ఆనుకూల్యతాబలసిద్ధ్యర్థం యజమానస్య శ్రీరామచంద్రస్వామినః సంపూర్ణతానుగ్రహ కృపాకటాక్షబలసిద్ధ్యర్థం విశేషతః అర్చనం చ కరిష్యే.
ముద్రుపాల గోత్రం, మేడా విజయశేఖర్ రెడ్డి, పుబ్బా నక్షత్రం, సింహరాశి, సకుటుంబం సహరాజంపేట,
దుర్పాలగోత్రోద్భవస్య మేడా విజయశేఖర రెడ్డి ఉబ్బానక్షత్రే సింహరాశి జాతాయాः సహ కుటుంబాన్ని రాజంపేట సర్వేషాం ప్రజానాం సర్వక్షేమార్థం.
సర్వే సర్వలోకానాం సుఖినో భవంతు.
అందరూ పలకండా సంకల్పం చెప్తారు. మమ సహ కుటుంబానాం క్షేమః ధైర్య ధైర్య ఆయు ఆరోగ్య ఆరోగ్య.
అది మాట
పక్కన పెట్టేదాన్ని. ఎనిమిది అరవై అయితే ఉంది నాది, ఎనిమిది అరవై ఎనిమిది ఐదు వందలు తాను
టీడీపీ బ్యాచా?
కాదు పాడులే వీడియోలు కట్టం వచ్చా.
ఏమన్నా బాగా వస్తుంది.
చెప్పు నువ్వు ఆయనకి, నువ్వు చెప్తే నేనే ఆయన.
బాగుందా?
బీజేపీ నాకు ఆ మాత్రం ఉండాలి కదా.
రేపు ప్లాన్ వేసుకో.
ఎందుకు చాలు బయట.
చెప్పింది మనం
ఆ, ఆ,
మన మన కార్యక్రమం.
ఆ, ఏడు మాటలు.
ఫోటో తీసుకున్నాడు.
ఓకేలే.
ఆయన రాని, ఆయన వెనక్కి పోయినాడు.
లోగోలు తెచ్చినారా ఎవరన్నా? అసలైంది చూడాడ.
కొద్దిగా ముందు రా.
వద్దు. రాది పెట్టచ్చడా? ఏంది వెనక తెచ్చావు, ముందు తెచ్చావు?
నేను వస్తాను అలా అయ్యింది దగ్గరే వస్తాలే.
జనవరి ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నేను జన్మించడం, ఈ రాజంపేట పరిసర ప్రాంతాల్లో ఈరోజు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడం, ఈరోజు ఇంతమంది నాయకులు, నా సన్నిహితులు, స్నేహితుల మధ్య ఆనందోత్సవాలతో ఇది నిజంగా కూడా ఒక అద్భుతమైన ఒక మరపురాని జన్మదినంగా నాకు ఎప్పుడూ గుర్తుంటుంది. జనరల్గా ఎవరైనా బర్త్డే జరుపుకున్నప్పుడు బాగా చేసుకున్నాము, గొప్పగా చేశారు, నాకు చాలా మరపురాని జన్మదినం అని చాలామంది చెప్తారు. కానీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఒంటిమిట్టకు రావడం, శ్రీ కోదండరామస్వామిని దర్శించుకోవడం, అట్లాగే ఇంతమంది ఆత్మీయుల మధ్య నాకు ఇక్కడున్న ప్రతి వ్యక్తి ఆత్మీయుడే. నా కష్టాల్లో నేను వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి వచ్చి తెలుగుదేశంలో నా ప్రస్థానం ప్రారంభించినప్పుడు చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్న సమయంలో ఇక్కడున్న ప్రతి నాయకుడు కూడా నాకు సహకరించి నాకు వెన్ను వెన్ను తట్టి ప్రోత్సహించి ముందుకు నడిపించారు. దేవుడి దయవల్ల ఆ కోదండ రామస్వామి ఆశీస్సులతో ఈరోజు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ప్రీతమ నేత nara lokesh గారు పవర్లోకి వచ్చారు. ఈరోజు పది మందికి మన సాయం చేయడానికి ఒక అవకాశం ఏర్పడింది. త్వరలో మన యువనేత nara lokesh గారు డిప్యూటీ సీఎంగా, అట్లాగే జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకు తీసుకోబోతున్నారు. ఇలాంటి సమయంలో ఆయనకు మేమందరం వెనుదనుగా నిలవాలని ఆయన కూడా మాకు మాటిచ్చారు. ఖచ్చితంగా ప్రజలకు మంచి చేసే విధంగా మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారని మాట ఇచ్చారు. ఈ జన్మదినం సందర్భంగా ఈ రోజు నుంచి ఆ మాట ప్రకారం మేమందరం కూడా ఇక్కడ ఎవరూ తక్కువ లేదు, ఎవరూ ఎక్కువ లేదు, అందరం కూడా ప్రజాసేవకులమే, ప్రజలు మెచ్చే నాయకులమే. ప్రజలకు మెచ్చే విధంగా, ప్రజలకు నచ్చే విధంగా పరిపాలన సాగించాలా, ప్రజలకు ఏ సమస్యలున్నా మేము వారికి సహాయపడాలని ఒక దృక్పథంతో ఈరోజు కోదండరామస్వామిని వేడుకున్నా.
ఆ దేవదేవుడు నాకు అన్ని రకాలుగా సహాయ సహకారం అందిస్తారని, ఆ రకమైన సామర్థ్యాన్ని నాలో కలగజేస్తాడని, అందరినీ కూడా ఇక్కడున్న ప్రతి నాయకుడిని నాతో పాటు అందరం కూడా కలిసి ప్రజల ముందుకు వెళ్తామని ఆ దేవదేవుని మరొక్కసారి వేడుకున్న ఆయన ఆశీర్వాదాలతో రాబోయే రోజుల్లో ఒక మంచి పరిపాలన ఈ రాజంపేట నియోజకవర్గంలో అందించే విధంగా ప్రతి ఒక్కరం కూడా పాటుపడతామని ఆ కోదండరామస్వామి సాక్షిగా అందరికీ తెలియజేస్తూ, ప్రజలందరి ఆశీర్వాదాలు మా మీద ఉండాలా, ప్రజల కోసం మేము బతకాలని మరొక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.